గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు వేమన శతకంలోని ఏడవ పద్యం చెప్పుకుందాం. మరి మేడి పండు చూడు మేలిమయ్యుండును, మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బెంకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. మరొకసారి, మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బెంకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావము, మేడి పండు మనం చూడటానికి మేలిమి అంటే బంగారంలాగా మెరుస్తూ ఉంటుంది. ఈ మేడి పండ్లు మీరు మేడి వృక్షానికి చూస్తూ ఉంటారు, చిన్నగా ఉంటాయి. మీరు మర్రి పండు చూసినా మేడి పండు చూసినా రెడ్ కలర్లో ఎల్లో కలర్లో బంగారంలాగా పైకి అవి ఎంత బాగుంటాయో అని అనిపిస్తుంది చూడటానికి. పొట్ట విప్పి చూడు, దానిని ఇలా తీసి బద్దలు చేసామంటే పురుగులులాగా ఇలా ఇలా కనిపిస్తుంది, కానీ తినటానికి మనకు పనికి రాదు. అదే విధంగా పిరికివాడు పైకి గంభీరంగా ఉంటాడు, నేను ధైర్యవంతుడిని అన్నట్లుగా ఉంటాడు, లేదా నేను చాలా తెలివైన వాడిని అన్నట్టు పెద్దగా బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ వాడికి ఏమీ రాదు. ఒకసారి మీరు ఒక ప్రశ్న అడిగితే ఈడు తోటి డొల్లా అని తెలిసిపోతుంది అన్నమాట. అది ఈ పద్యం యొక్క భావము. మరి మరొకసారి నేర్చుకుందాం. మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బెంకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. ఓకేనా పిల్లలు? మళ్ళీ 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 రోజుకొక పద్యమైనా మీరు నేర్పిస్తే వేగంగా నేర్చేస్తాము. మరి thank you.